ఛార్జింగ్ స్టేషన్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి bolt charging station అనమాట. కొత్తగా వేసినారు. ఇక్కడ రెండు పిన్లు ఉన్నాయి దీంట్లో. బ్లోజ్ డీసీ ఛార్జింగ్ అనమాట. ఫాస్ట్ ఛార్జింగ్ అవుతుంది. టూ వీలర్ ఉంది, ఫోర్ వీలర్ ఉంది. వచ్చేసి టూ వీలర్స్ ఇది ఇక్కడ చూపిస్తున్నాను మీకు. దీంట్లో వచ్చేసి మనకి రెండు ఉన్నాయి అనమాట. ఒకటి సెవెన్ పిన్స్ ఉన్నాయి కదా, సెవెన్ పిన్స్ వచ్చేసి మనకి హీరోకి అవుతుంది, తర్వాత Ather అవుతుంది అనమాట. సో ఇంకోటి వచ్చేసి ఇలా పెట్టాడు. ఒకటి ఓలాకు ఉంది, సిక్స్ పిన్ ఉంది. ఓలా తర్వాత రివర్ ఇంకో రెండు మూడు అయితే అవుతాయి అనమాట. అయితే Ather అయితే ఎవరో వేసారు, ఓలా వేసారు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదే ఇదే ఛార్జింగ్ హబ్. సో ఎలా ఛార్జింగ్ చేయాలంటే స్కాన్ పే ఛార్జ్ అంట. స్కాన్ చేయాలి మనము ఫస్ట్. తర్వాత పే అంటే ఏ వెహికల్ మోడల్ అవన్నీ సెలెక్ట్ చేసుకోవాలా. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎంత అమౌంట్, ఎన్ని మినిట్స్ అదన్నీ పెట్టాలా. పెట్టిన తర్వాత పే చేసిన తర్వాత బ్లూటూత్ ఆన్ చేసుకొని గన్ అయితే మనం ఇక్కడ ఇన్సర్ట్ చేసుకొని స్టార్ట్ అని కొడితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి హీరో వేసారు, Ather charging fast charging grids ఇవి. దీంట్లో వేసినారు కదా, ఇదే అన్నమాట. దాని పక్కనే ఇదైతే వేసారు. దీంట్లో అయితే మనకి ఈజీగా అమౌంట్ లోడ్ చేసుకొని వేసుకోవచ్చు. కానీ ఈ bolt దాంట్లో ఫాస్ట్ ఛార్జింగ్ వచ్చేసి యాప్ ఉంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు ఎక్కడ అన్ని కూడా కనిపిస్తాయి అనమాట. ఛార్జింగ్ స్టేషన్స్ బెంగళూరులో ఎప్పుడైతే ఐదారు ఉన్నాయన్నమాట. హైవేలో కూడా ఇంకా వేయలేదు. ఇది హర్బో ఛార్జింగ్ అంట. సో ఎలా పే చేయాలో ఏమనేసి మీకు అయితే డీటెయిల్గా చూపిస్తే ప్రయత్నం అయితే చేస్తాను నేను. ఓకే, సో ఈ ఛార్జింగ్ గ్రిడ్ ఎట్లా అంటే మనకి యాప్లో డీటెయిల్గా కనిపిస్తుంది అనమాట. ఫాస్ట్ ఛార్జింగ్లు ఉన్నాయి, టూ వీలర్ది, ఫోర్ వీలర్ది, తర్వాత పిన్లు ఉంటాయి కదా, నార్మల్గా మనం స్లో ఛార్జింగ్ వేసుకునేది అవి కూడా ఉన్నాయన్నమాట. bolt వాళ్ళు అయితే కొత్తగా ఇది లాంచ్ చేశారు. సో వెరీ సింపుల్, ప్లే స్టోర్లో పోయేసి bolt యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి ఫస్ట్. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత లాగిన్ అయితే అవ్వండి, ఓటీపీ వేసి ఆ తర్వాత మీకు ఏ వెహికల్ ఏమనేసి యాడ్ చేయాలన్నమాట. అంటే ఇక్కడ చూపిస్తున్నారు కదా చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మనకి Ather సింబల్ కనిపిస్తుంది, రైట్ సైడ్ లో వచ్చేసి ఓలా సింబల్ కనిపిస్తుంది కదా, అదనమాట. లెఫ్ట్ సైడ్ లో ఉండేది సెవెన్ పిన్ అనమాట. సెవెన్ పిన్ అంటే ఓలా సారీ Ather, తర్వాత హీరో అవుతుంది. రైట్ సైడ్ లో వచ్చేసి ఓలా సింబల్, ఓలా తర్వాత ఇంకా రివరు ఇంకోటి ఉందన్నమాట, సింపుల్ వన్ అనుకుంటే ఈ మూడింటికి అయితే అదైతే సపోర్ట్ చేస్తుంది. మీకైతే దాంట్లో యాప్లో క్లియర్గా మెన్షన్ చేసిన తర్వాత సపోర్ట్ దేనికి చేస్తుంది దేనికి చేయదు అనేసి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్కాన్ చేయండి. ఇక్కడ క్యూఆర్ కోడ్ని యాప్లో నుండి స్కాన్ చేయాలా. స్కాన్ చేసిన తర్వాత మీకు అది వస్తుంది అనమాట. ఛార్జింగ్ డ్యూరేషన్ సెలెక్ట్ చేసుకోవాలా, ఎంత టైము, తర్వాత ఎన్ని మినిట్స్, పర్సెంటేజ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా. తర్వాత అమౌంట్ పే చేయాలన్నమాట. ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా పే చేసిన తర్వాత మీకైతే అమౌంట్ అయితే వస్తుంది. అమౌంట్ ఆప్షన్ పే చేసిన తర్వాత స్టార్ట్ ఛార్జింగ్ అని నొక్కారంటే కనెక్ట్ చేసిన తర్వాత ఛార్జింగ్ అయితే చూపిస్తుంది అనమాట. తర్వాత అక్కడే ఆఫ్ చేసుకోవచ్చు, యాప్లోనే ఆఫ్ చేసి గన్న రిమూవ్ చేసి పెట్టేసి మీకైతే ఛార్జింగ్ అయితే అయిపోయింది అనమాట. అంతే, ఇంకేం లేదు, వెరీ సింపుల్.